అందరికీ నమస్కారం అండి. మా చిన్ననాటి స్నేహితుడు అవ్వారు శ్రీనివాసరావు గారు MANGALAGIRI TIMES అనే వార్తా ఛానల్ని ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా మా మిత్రుడికి మా పూర్వ విద్యార్థుల తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ ఛానల్ ప్రారంభించినప్పటి నుంచి మంగళగిరిలో ఏ వార్తలు జరిగినా క్షణాల్లో మనకు తెలియపరిచే విధంగా, మన ఇంటికి చేరే విధ- విధంగా మా మిత్రుడు అవ్వారు శ్రీనివాసు ఆ, కృషి చేస్తున్నారు. కాబట్టి మిగిలిన ప్రజలు కూడా ఈ ఛానల్ని ఆదరించి దీన్ని ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి తోడ్పాటు అందించవలసిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. మా ఫ్రెండ్ అవ్వారు శ్రీనివాసు MANGALAGIRI TIMES పెట్టారు. మేమంతా సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో టెన్త్ క్లాస్మేట్స్ అండి. ఛానల్లో ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుందని జనందరూ ఎదురు చూసేట్టుగా మా ఫ్రెండ్ దాన్ని ఇంప్రూవ్ చేశారండి. ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసి మంగళగిరి ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. మా చ- మిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు నా స్నేహితుడు, నా బాల్య స్నేహితుడు. మంచి ఛానల్ ఒకటి ఓపెన్ చేసి అందరికీ బ్రహ్మాండంగా మంచి మంచి విషయాలు, మంచి మంచి సైన్సు, టెక్నాలజీ, తరువాత అన్ని విధాలుగా అన్ని విషయాలు తెలియపరుస్తున్నారు. ఇంకా దినదినాభివృద్ధి చెంది మంచి ఈ ఇంకా విషయాలు తెలియపరుస్తారని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. మా మా టెన్త్ క్లాస్ స్నేహితుడు అవ్వారు శ్రీనివాసరావు MANGALAGIRI TIMES channel run చేస్తున్నారు. ఇది ఇప్పటికే ఎంతో ప్రజాదరణ పొందింది. ఇంకా ప్రజాదరణ పొందాలని అతని స్నేహితులుగా మేమందరం కోరుకుంటూ, మీరు కూడా ఆ ఛానల్ని అభిమానించాలని కోరుకుంటున్నాం.